ప్రస్తుతం మన దేశం యువత మత్తులో తూలుతుంది. ఎవరు అవునన్నా కాదన్నా ఇది ఎవరూ కాదనలేని సత్యం. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎంత కట్టడి చేసినా drugs దేశంలోకి చొచ్చుకొస్తున్నాయి. అయితే ఇతర దేశాలతో పోల్చితే భారతదేశంలో మాదక ద్రవ్యాల వినియోగం తక్కువగానే ఉంది. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న మాదక ద్రవ్యాల అక్రమ రవాణాతో పోల్చుకుంటే రాబోయే కొద్ది కాలంలో అది వేగం పుంజుకోనుంది. అప్పుడు వినియోగం కూడా పెరుగుతుంది. అదే ఇప్పుడు ప్రభుత్వం ముందు సవాలుగా వచ్చి నిలిచింది. సహజంగానే ఇది ఆందోళన కలిగించే అంశం. విశ్వవ్యాప్తంగా ఉత్పత్తి అవుతున్న హెరాయిన్ లో తొంభై ఐదు శాతం థాయిలాండ్, బర్మా, ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లలోనే ఉత్పత్తి అవుతుంది. ఈ దేశాల మధ్య ఉన్న భారత్కు మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను అరికట్టడం కత్తి మీద సాముగా ఉంటుంది. భారతదేశంలో పేదరికం, మధ్యతరగతి ప్రజలు పర్సంటేజ్ చాలా ఎక్కువ. నానాటికి పెరిగిపోతున్న నిరుద్యోగత వారిని మాదక ద్రవ్యాల రవాణాకు ఉపయోగించుకునే అవకాశం ఉంది. పైగా విశాలమైన సముద్ర తీరం, తేలికగా దాటగలిగే సరిహద్దుల కారణంగా మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు భౌగోళిక పరంగా చూసిన భారత్ అనువుగా ఉంది. దీంతో అంతర్జాతీయ ముఠాలు భారత్ పై కన్నేసి ఉంచాయి. భారత్ నుంచి విదేశాలకు నిత్యం రాకపోకలు సాగించే ప్రవాసులను పావులుగా వాడుకోవడానికి ఆ మాఫియా ముఠాలు శతవిధాలుగా ప్రయత్నిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రవాసులతో పాటుగా దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన ప్రవాసుల ద్వారా వారికే తెలియకుండా మాదక ద్రవ్యాలను విదేశాలకు సరఫరా చేస్తున్నట్లుగా ఇప్పటి వరకు బహిర్గతమైన కేసుల ద్వారా తెలుస్తుంది. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా నేరంపై గల్ఫ్ దేశాల్లో అధిక సంఖ్యలో మన వాళ్ళు జైల్లో మగ్గుతున్నారు. కువైట్ కేంద్ర కారాగారంలో మాదక ద్రవ్యాలకు సంబంధించిన నేరాలపై శిక్ష అనుభవిస్తున్న భారతీయ ఖైదీల సంఖ్య ఎక్కువగా ఉంది. హెరాయిన్ కంటే స్వల్ప ప్రభావం కలిగిన ఔషధ మందులు, గంజాయిని రవాణా చేస్తూ పట్టుబడ్డ వారు యుఏఈ, ఖతార్ తదితర దేశాల్లోని జైళ్లలో ఏళ్లుగా మగ్గిపోతున్నారు. ఇక్కడ ఒక ముఖ్య విషయాన్ని చెప్పుకోవాలి. రెండు వేల పంతొమ్మిదిలో సంభవించిన ఈ సంఘటన దేశానికి షాక్ కలిగించింది. కొత్తగా పెళ్లైన ఒక జంటను వధువు మేనత్త స్వయంగా తన ఖర్చుపై హనీమూన్ కోసమని ఖతార్కు పంపింది. ఆ వధూవరుల బ్యాగ్లో వారికి తెలియకుండా మాదక ద్రవ్యాలను పంపించగా ఖతార్ విమానాశ్రయంలో బ్యాగేజీ పరిశీలనలో వారు దొరికిపోయారు. నిజానికి వారి వెంట డ్రగ్స్ సరఫరా అవుతున్నట్లు వారికి ఏమాత్రం తెలియదు. వెంటనే అక్కడ అధికారులు ఆ జంటను అరెస్ట్ చేశారు. ఖతార్ న్యాయస్థానం ఆ అమాయక జంటకు సుమారు కోటిన్నర రూపాయల జరిమానా, పది సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. హనీమూన్ నుంచి వారు ఎన్నాళ్లకు తిరిగి రాకపోవడంతో స్వదేశంలో తల్లిదండ్రులు, అత్తమామలు తీవ్రంగా కలవరపడ్డారు. ఒకరోజు ఖతార్ నుంచి ఒక మహిళ ముంబైలోని వధువు తండ్రికి ఫోన్ చేసి మీ కూతురు అల్లుడు drugs కేసులో పట్టుబడి జైల్లో ఉన్నారని చెప్పింది.
హతాశుడైన ఆ తండ్రి ఖతార్కు వచ్చి ఏడాదిన్నర పాటు ఒక హోటల్లో బస చేశాడు. ఆ మేరకు అక్కడ నానా యాతనలు పడి జరిగిన ఘోరం గురించి తెలుసుకున్నాడు. ముంబైలో తన కుమార్తె అల్లుడు చేతికి బ్యాగేజ్ ఇచ్చిన సోదరి గురించి తెలుసుకున్నాడు. వెంటనే దేశానికి తిరిగి వచ్చి వారిపై ఫిర్యాదు చేశాడు. ఆ వ్యక్తులపై కేసు నమోదైంది. ఆపై ఆ విషయం నిజమేనని కేసు విషయంలో విచారణ జరుగుతున్నట్లుగా ఖతార్ న్యాయస్థానం భావిస్తే మాత్రమే జంట విడుదలకు అవకాశం ఉంటుంది. ఆ తండ్రి భారత్కు తిరిగి వచ్చి పోలీస్ స్టేషన్ మొదలు ప్రధానమంత్రి కార్యాలయం దాకా పదిహేడు ప్రభుత్వ శాఖల చుట్టూ చెప్పులరిగేలా తిరిగాడు. మరాఠీ నుంచి ఆంగ్లంలోకి, ఆంగ్లం నుంచి అరబ్ భాషలోకి మహారాష్ట్ర పోలీసులు ఎఫ్ఐఆర్ పంచనామాలను అనువాదం చేయించేందుకే లక్షలాది రూపాయలు ఖర్చయ్యాయి. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఎస్సీబీ విచారణ చేసి బ్యాగేజ్ ఇచ్చిన మేనత్తతో సహా ఆరుగురిని సాక్ష్యాధారాలతో అరెస్టు చేసినట్లుగా ఇచ్చిన నివేదికను దౌత్య వర్గాల ద్వారా ఖతార్కు సమర్పించాడు ఆ తండ్రి. ఆపై ఆ కేసును అతి అరుదైన కేసుగా ఖతార్ సుప్రీంకోర్టు కేసును పునఃసమీక్షించి జంటను నిర్దోషులుగా ప్రకటించింది. అయితే ఈ రకంగా ఆ తండ్రి పడ్డ కష్టం మరెవరైనా పడగలరా అన్నది ఇక్కడ సమాధానం దొరకని ప్రశ్నగా మిగిలింది. drugs కేసులో పట్టుబడిన వారి విడుదల కోసం మెజార్టీ శాతం కుటుంబీకులు పట్టించుకోవడం లేదు. అందుకే జైళ్లలో మగ్గుతున్న భారతీయుల సంఖ్య నానాటికి పెరిగిపోతుంది. విదేశాలకు అక్రమ రవాణా అటుంచి స్వదేశంలో మాదక ద్రవ్యాల వినియోగం రోజు రోజుకు పెరిగిపోతుంది. హైదరాబాద్తో సహా దేశవ్యాప్తంగా పలు నగరాల్లో యువతీ యువకుల మాదక ద్రవ్యాల వ్యసనానికి గురవుతున్నారు. గల్ఫ్ లో పుట్టి పెరిగిన కొంతమంది పిల్లలను వారి తల్లిదండ్రులు ఉన్నత విద్యాభ్యాసానికై హైదరాబాద్ కు పంపించడానికి drugs కారణంగా భయపడుతున్నారు. మాదక ద్రవ్యాలన్నిటిలోనూ ఖరీదైన హెరాయిన్ వినియోగం భారతదేశంలో పెరిగిపోతుంది. అదెంతగా అంటే ప్రతిరోజు సగటున ఇరవై ఎనిమిది లక్షల మంది ఒక టన్ను బరువుండే హెరాయిన్ వినియోగిస్తున్నారు. ఈ విషయం ఒక సర్వేలో వెల్లడైంది. కేంద్ర ప్రభుత్వమే స్వయంగా ఈ విషయాన్ని తెలిపింది. దీన్ని బట్టి మాదక ద్రవ్యాలు జనాన్ని ఎంతలా మత్తులో ముంచేస్తున్నాయో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. చూస్తుండగా drugs పంజాబ్ ను దాటి జమ్మూ కాశ్మీర్ లోంచి భారత్ నగరాలకు వేగంగా వ్యాపిస్తుంది. నిత్యం drugs వినియోగం ఎంతగా పెరిగిపోయిందో కూడా పట్టుబడుతున్న drugs పరిమాణం చూసి అర్థం చేసుకోవచ్చు. ఒక్క హెరాయిన్ ద్వారానే భారత్లోకి ప్రతి సంవత్సరం ఒకటి పాయింట్ నాలుగు నాలుగు లక్షల కోట్ల రూపాయల సొమ్ము మనీ లాండరింగ్ ద్వారా వస్తుందని నివేదికలు చెబుతున్నాయి. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని జాతీయ మాదక ద్రవ్యాల నియంత్రణ సంస్థ ఎన్సిబి ఈ విషయంలో అధ్యయనం చేయడం ద్వారా అంచనా వేసింది. ఆరంభంలోనే ఈ అక్రమాన్ని నిర్మూలించడానికి సమగ్ర చర్యలు తీసుకోకపోతే దేశం మొత్తం ఉడతా పంజాబ్లుగా మారిపోతుందని అంటున్నారు విశ్లేషకులు. మత్తు తెస్తున్న ముప్పును మొదటి స్టేజ్ లో ఎవరూ గుర్తించలేరు. అదో సరదాగానే మొదలవుతుంది. ఉరుకులు పరుగుల జీవితంలో తల్లిదండ్రులు, పిల్లలు ఎవరి దారిలో వారు బిజీగా నడుస్తున్న కాలంలో బతుకుతున్నాం. ఖుషి ఖుషిగా జీవితం అనుకునే నేటి ఆధునిక యువత ఆధునిక సమాజపు దురలవాట్లను ట్రెండ్ లాగా భావిస్తున్నారు. స్నేహితుల ద్వారా తొందరగా drugs, బూజింగ్ అలవాట్లు చేసుకుంటున్నారు. వారి వారి స్థాయిని బట్టి ఆల్కహాల్, సిగరెట్, గుట్కా, గంజాయి, కొకైన్, చివరకు దగ్గుమందులైన సిరప్లను తీసుకోనిదే తెల్లవారిని పరిస్థితి ఏర్పడింది.
ఏదో ఒక మత్తు పదార్థం లేకుండా పూట గడవని గడ్డు పరిస్థితి నేడు యువతలో దాపురించింది. drugs మాత్రమే కాదు, ఈజీగా ఖజానాను నింపేందుకు రాష్ట్ర ప్రభుత్వాలు సైతం జనాన్ని మత్తులో ముంచేందుకు తెగబడుతున్నాయి. ఈ కారణంగా రాష్ట్రంలో విచ్చలవిడిగా మద్యం విక్రయాలు జరుగుతున్నాయి. బెల్ట్ షాపుల ఏర్పాటుతో ఎనీ టైం ఆల్కహాల్ అందుబాటులోకి వచ్చింది. గంజాయి లాంటి drugs వాడకం పెరిగి లక్షలాది కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిదేళ్ల క్రితం ముప్పై నుంచి ముప్పై రెండు పబ్బులుంటే నేడు వాటి సంఖ్య వందకు పైగా దాటింది. ఇందులో డెబ్బై శాతానికి పైగా రాజకీయ నాయకులవే అవడం ఓ విషాదం. తెలంగాణ వచ్చినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల రెండు వందల పదహారు వైన్ షాప్స్ ఉండగా వాటి సంఖ్య ప్రస్తుతం రెండు వేల ఆరు వందల ఇరవైకి పెరిగాయి. రెండు వేల పద్నాలుగులో ఒక వెయ్యి అరవై బార్లు ఉండగా నేడు పన్నెండు వందల ఇరవైకి పెరిగాయి. రెండు వేల పద్నాలుగు సంవత్సరంతో పోలిస్తే ఇప్పుడు లిక్కర్ ఆదాయం మూడు రెట్లు పెరిగింది. ఆనాడు లిక్కర్ ఆదాయం ఏడాదికి పదివేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఉండగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో అది మూడింతలుగా పెరిగి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలకు చేరింది. నేడు పల్లెల్లోనూ గంజాయి, మద్యం ఏరులై పారుతుంది. తొంభై శాతానికి పైగా నేరాలు, ఘోరాలు మద్యం, మత్తు పదార్థాల మత్తులోనే జరుగుతున్నాయని పోలీసులు రికార్డులు చెబుతున్నాయంటే వీటి వల్ల నష్టాన్ని తేలికగానే అంచనా వేయవచ్చు. పరిస్థితి ఇంత సీరియస్ గా ఉన్నా ప్రభుత్వాలు తమ ప్రయోజనాలనే చూసుకుంటున్నాయి. రేపటి కాలంలో మద్యానికి బెల్ట్ షాపుల మాదిరిగా మాదక ద్రవ్యాలకు కూడా మరో పేరుతో షాపులు ఏర్పడ్డా ఆశ్చర్యపోయినక్కర్లేదు అంటున్నారు విశ్లేషకులు.